ఏం చేసావు అక్క? వెరైటీగా ఉన్నాయి.
ఎగ్ లాలీపాపులు రా.
ఎలా చేసావు? కొద్దిగా టేస్టీగా ఉన్నట్టున్నాయి, వెరైటీగా ఉన్నాయి.
ఇవా ఏం లేదురా, మనం రెగ్యులర్గా చేసుకుంటాం కదా, సేమ్ అలాగే. వీటి కోసం మనకు బ్యాంబూ స్టిక్స్ కావాలి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే నేను కొంచెం హెల్తీ పరంగా ఆలోచించుకుని సొరకాయ కూడా వేసాను. కొంచెం తురిమి పెట్టేసి ఆ సొరకాయ కొంచెం మనకి రెగ్యులర్గా ఆమ్లెట్లో వేస్తాం కదా, సేమ్ అదే విధంగానే మనకి దాంట్లో కొంచెం చిల్లీ పౌడరు, అంటే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడరు, అలాగే 1 టేబుల్ స్పూన్ లేదా 2 మిరియాల పొడి, తర్వాత కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సేమ్ వీటిని మనకి ఒక అంటే క్వాంటిటీ మనకి ఎంత కావాలో అంతవరకు. నేనైతే 5 ఎగ్స్ తీసుకుంటున్నాను. కొంచెం అంటే evening snacks టైంలో తినడానికి బాగుంటాయి కదా అని కొంచెం ఎక్కువ చేస్తున్నాను. ఇందు ఒక 5 ఎగ్స్ చేసుకుని నీట్గా మనం బీట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి సాల్టు ప్లస్ కారం అన్నీ కూడా నీట్గా సెట్ అయిపోతాయి. అప్పుడు బీట్ చేసుకునే దాన్ని మనం పొంగనాయి పెంకు తెలుసు కదా నీకు, మన ఇంటి దగ్గర ఉంటుంది.
తెలుసు, ఇంటి దగ్గర ఎక్కువ ఉంటాయి కదా.
సేమ్ అదే పొంగనాయి పెంకుని తీసుకొని దాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ హీట్ పెట్టినామనుకో అవి తొందరగా అయిపోయి నీకు లోపల ఉడకవు అనమాట, పచ్చిగానే ఉండిపోతాయి. కాబట్టి మనకు ఆ పెంకుని వెరీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బ్యాంబూ స్టిక్స్ అనేది ఆ పెను ఎంతవరకు ఉందో అంత సైజు వరకు కట్ చేసుకోవాలి. అప్పుడు చూడు ఆ గుంత మీదనే వస్తాయి కదా, కాబట్టి నీకు మనము ఎగ్గు దాంట్లో వేసినప్పుడు నీట్గా పక్కకు పోకుండా నీట్గా వస్తాయి. ఇప్పుడు ఆ పుల్లల మీద అవి వేసినప్పుడు మనకి లాలీపాప్ లాగే వస్తాయి. అప్పుడు పిల్లలకి ఇష్టంగా తింటారనమాట. దీంట్లో కొంచెం కెచప్ కానీ మైనీస్ కానీ కొంచెం ఏదైనా పిల్లలకి నచ్చినట్టు కొంచెం ఎక్కువ కారంగా అనకుండా అది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నీకు నచ్చింది కదా?
బాగా నచ్చింది. వెరైటీగా ఉంది, పిల్లలకి ఏమన్నా నచ్చుతుంది ఇలా వెరైటీగా చేసి పెడితే.
పిల్లలు రోజు ఆమ్లెట్ అనేది రెగ్యులర్గా తింటాం మనం, కాకపోతే ఇవి కొంచెం డిఫరెంట్గా ఫీల్ అవుతారు కదా స్టిక్ పట్టుకొని. నేనైతే జస్ట్ అన్నీ కలిపి వేసాను. మనకి ఒక్కొక్క స్టిక్కి ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు, అంటే సేమ్ లాలీపాప్ షేప్లోనే చేసుకోవచ్చు. అప్పుడైతే పిల్లలు పట్టుకొని నీట్గా పెట్టుకొని తినడానికి బాగుంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాం కదా, వీటి మీద మూత పెట్టేసేయాలి. అప్పుడే నీకు అనేది కొంచెం బాల్ షేప్లో నీట్గా పొంగుతుంది అనమాట. తిరిగి తిప్పినప్పుడు చూడు ఎలా వచ్చేసినాయి, కొంచెం పొంగినాయి కదా. మళ్ళీ వీటిని తిప్పుకుని మళ్ళీ ఇంకొకసారి వెయిట్ చేసుకుంటే చూడు స్టిక్కి అలాగే వచ్చేసినాయి. నీట్గా తీసేటప్పుడు కూడా సేమ్
స్టిక్ లేకపోయినా కూడా చేసుకోవచ్చు కదా.
స్టిక్ లేకుండా అంటే మనకి సేమ్ పొంగనాయిలాగా అనిపిస్తుంది. కొంచెం వెరైటీగా ఉండాలి కదా, అందుకని లాలీపాప్ లాగా చేసాను అనమాట. స్టిక్ లేకుండా చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ నీకు ఇంకొకసారి స్టిక్ లేకుండా కూడా చూపిస్తాను. ఇది జస్ట్ పిల్లలకి నచ్చుతుందనే ఒకే ఒక ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను, లేకుంటే మనం మామూలుగా కూడా చేసుకోవచ్చు. అంటే రెగ్యులర్గా చేసేదానికి కొంచెం డిఫరెంట్ ఉండాలి కదా, అందుకోసం అంతే. చూడు తీసేసాను కదా, ఇప్పుడు నార్మల్గా నువ్వు అడిగావు కదా, అందుకోసం నీకోసం guntha ponganalu చేసుకుంటాం కదా మనం దోసపిండితో, అలాగే సేమ్ ఎగ్తో మనం ఈ ponganalu లాలీపాప్లు అనమాట.
చూడు ఇప్పుడు వేడివేడిగా, అంటే చల్లారిపోయిన తర్వాత అంత టేస్ట్ అనిపించవు, వేడివేడిగా కెచ్చప్ వేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఈవెన్ పిల్లలకి బాక్సులు కూడా మార్నింగ్ లంచ్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. ఒకసారి ట్రై చేసి చూడు, నచ్చితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. సుష్మిత, ఈరోజు ఎగ్ లాలీపాప్లు ట్రై చేస్తున్నారా?
హాయ్,
ఒకసారి టేస్ట్ చేసి చూడు ఎంత బాగున్నాయో లేదో.
ఇది తీసుకున్నా,
కెచ్చప్ అద్దుకొని ట్రై చేసి చూడు.
టేస్ట్ అదిరిపోయింది కా.
పిల్లల కోసం బాగుంటాయని చెప్పి అత్తకు పంపిద్దామని చేసా.
కూర్చో
చూడు,
కానీ నేను కూడా వంట ఛానల్ పెట్టి ఫేమస్ అయిపోతాక రోజు వంటలు చేయడమే అంతే.
వెరైటీ రోజుకు ఒక వెరైటీ ట్రై చేసి పెట్టాలి.
చాలా బాగుంది.
పెట్టి మాకు కూడా ఏమైనా ఇస్తావా టేస్ట్ చూడడానికి? అంతా నువ్వే తినేస్తావా?
మీకు కూడా టేస్ట్ బాగుంది,
నిజంగా చాలా బాగా కుదిరినాయి.
బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.